పుట్టినరోజు నాదా మా అమ్మదా నాకు అర్థం కావాల. మా అమ్మ ఫోన్ చేసి నాయన నువ్వు కేక్ ఎత్తుకురా నాయనా అని రూమ్కి వచ్చిన తర్వాత మళ్ళీ లెక్కిచ్చా అని చెప్పింది. ఆ కేక్ మీద నా పుట్టినరోజుకి నేనే పేరు రాపించుకోవాల్సి వచ్చింది. ఏదైనా సర్ప్రైజ్ ఇచ్చే బాగుండు, మా అమ్మ ఇంటే కదా నా మాట. ఏ కేక్ బాగుంటుందో మనకు తెలియదు కదా. సో మన కేరళ అని అడిగితే అన్న చాక్లెట్ కేక్ తీసుకో బాగుంటుంది అని చెప్పినాడు. నేను తెలుగులో అయితే రాపిద్దాం అనుకున్నా, కాకపోతే వీళ్ళకి తెలుగు రాదు కదా, అందుకే ఇంగ్లీష్ ముక్కలు అయితే రాపించిన హ్యాపీ బర్త్డే అని. దీని మీద ఏ రాయించాను అంటే happy birthday Venkatesh you reached twenty five years అని రాపించా. మనకి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినాయి ఇప్పుడు. నేను మా అమ్మకు ఫోన్ చేసి మా నీ కేఎఫ్సీ ఎత్తుకోవచ్చామా నీ కోసం ఎన్ని ముక్కలు తింటా అంటే నాయనా నీ మూడు ముక్కలు తింటా తీసుకోరా నాయనా అని చెప్పింది. నేను రూమ్కి వచ్చే టైంకి మా అమ్మ దీపం అయితే వెలిగించింది. ఏం మాట్లాడాల, సైలెంట్ గా ముక్కలు ఆడ పక్కన పెట్టేసి కూర్చోవన్నా. సాయంత్రం ఆరు గంటల దీపం పెడతానని చెప్పింది. లేదా నాకు పను నాది ఐదు గంటలకు అని చెప్తే ముందే దీపం పెట్టి నాకు బొట్టు పెట్టి పంపించేసింది మా అమ్మ. మా అమ్మ మా నాయన నోరు తెరిచి అయితే అడగల కేఎఫ్సీ తెమ్మని చెప్పి, కాకపోతే మన బాధ్యత కదా పుట్టినరోజు కాబట్టి మనం ఎత్తుకోవచ్చాం కేఎఫ్సీ. నాకు ఇష్టమైన లోడెడ్ ట్విస్టర్ అయితే తెచ్చుకున్నా. ఏందయ్యా ఇది, నేనే కేక్ తెచ్చుకున్నా, నేనే కేక్ కోసుకోవాల్సి వచ్చింది. నేను క్యాండిల్ తేవడం అయితే మర్చిపోయినా. మా అమ్మ ఏం చేసింది అంటే ఇంట్లో ఉండే క్యాండిల్ పెద్దది వెలిగించేసి నీకంటే ఎక్కువ అని కేక్ కోసి అమ్మ నాన్న దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నా. ఇంటికాడ ఉంటే వేరే లెవెల్ అబ్బా, ఎందుకంటే బర్త్డే వేరే లెవెల్ జరుగుతుంది ఇంటికాడ ఉంటే.